ప్రకాశం బ్యారేజీకి భారీగా వరద ప్రవాహం కొనసాగుతోంది. బ్యారేజ్ అన్ని గేట్లను పైకెత్తి వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ వరదను చూసేందుకు ప్రజలు భారీగా తరలిరావడంతో వాహనాల రద్దీ కూడా పెరిగింది. ముందు జాగ్రత్తగా పోలీసులు ప్రకాశం బ్యారేజ్ పై వాహనాల రాకపోకలను నిలిపివేశారు. ప్రకాశం బ్యారేజ్ వైపు ఎవరిని అనుమతించడం లేదు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కృష్ణానదికి భారీ ఎత్తున వరద నీరు రావడంతో కృష్ణా బ్యారేజీ మీద రాకపోకలను అధికారులు నిలిపివేశారు. ఎప్పుడు వాహనాలు అలాగే పర్యాటకులతో రద్దీగా ఉండే ప్రకాశం బ్యారేజ్ ప్రస్తుతం నిర్మానుష్యంగా మారింది. పెద్ద ఎత్తున వరద రావడంతో బ్యారేజీపై రాకపోకలను అధికారులు నిలిపేశారు. ప్రస్తుతం బ్యారేజీలో దాదాపు 11,39,351 క్యూసెక్కుల వరద నీరుని దిగువ ప్రాంతాలకు అధికారులు విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వరద నీరు భారీగా తరలిరావడంతో 3 బోట్లు ప్రకాశం బ్యారేజీకి కొట్టుకురావడంతో ప్రకాశం బ్యారేజీకి ఉండే గేట్లకున్న గడ్డర్లను ధ్వంసం కావడంతో అటు ఈ బోట్లు రావడం, అలాగే బ్యారేజీకి వరద నీరు పెద్ద సంఖ్యలో రావడంతో వరద నీటిని వీక్షించేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో ప్రకాశం బ్యారేజీకి రావడంతో ప్రకాశం బ్యారేజీ మొత్తం కూడా జనసంద్రంగా మారింది. దీంతో ఎటువంటి ప్రమాదం సంభవించకుండా అధికారులు అటు వాహనాలను అలాగే ఇటు ప్రజల్ని కూడా ఎవరిని కూడా బ్యారేజీ చుట్టుపక్కల కూడా రానివ్వకుండా పోలీసులు నిలుపుదల చేశారు. దీంతో ప్రకాశం బ్యారేజీ మొత్తం కూడా నిర్మానుష్యంగా మారింది. అయితే భారీ ఎత్తున వరద నీరు రావడంతో ప్రకాశం బ్యారేజీ లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. ఇప్పటికే లంక గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా అధికారులు ఖాళీ చేస్తున్నారు. మరొకవైపు భారీ ఎత్తున వరద నీరు రావడంతో నదిలోకి దిగడం కానీ లేకపోతే కాలువలు దాటడం కానీ చేయొద్దంటూ కూడా అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. మరొకవైపు ఇప్పుడు ప్రస్తుతం బ్యారేజీ లెవెల్ దాదాపు 11 లక్షల క్యూసెక్కులు ఉండగా ఈ ఇన్ఫ్లో అనేది మరింత పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. మరొకవైపు ఈ కృష్ణానది పరివాహక ప్రాంతం ఏదైతే ఉన్నదో ఆ లోతట్టు గ్రామాలన్నింటినీ కూడా అధికారులు ఇప్పటికే సమీక్ష చేశారు. ఏమైనా వరద నీరు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ గ్రామాలన్నింటినీ కూడా అధికారులు ఖాళీ చేస్తున్నారు. మరొకవైపు ఆ ప్రకాశం బ్యారేజీకి ఉన్న గేట్లన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో పైకి లేపి పైనుంచి వస్తున్న వరద నీటిని వచ్చింది వచ్చినట్టు కూడా దిగువ ప్రాంతాలకు దిగువకు విడుదల చేస్తున్నారు. మరొకవైపు గత 3 రోజుల నుంచి కురుస్తున్న ఎడతెరిపి లేని వర్షాలతో ఇప్పటికే పంట పొలాలన్నీ కూడా నీట మునిగాయి. అయితే ఈ వచ్చే వరద నీటిని కాలువలకు విడుదల చేయకుండా వచ్చిన నీరుని వచ్చినట్టు సముద్రాలకు విడుదల చేస్తున్నారు. ఎందుకంటే కాలువలకు విడుదల చేస్తే ఇప్పటికే నీట మునిగిన పంట పొలాలకు మరింత నష్టం కలిగే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులు ఆ సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. మరొకవైపు ఎగువన వాగులు వంకలు ఎక్కువగా పొంగి ప్రవహిస్తుండడంతో కట్టలు తెగడంతో ఆ వస్తున్న వరద నీరు ఎక్కువగా ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులు ఎప్పటికప్పుడు ఈ వరద నీటిని సమీక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరొకవైపు ఈ వరద నీటి వల్ల ఎవరు కూడా ప్రజలు ఇబ్బంది పడకూడదంటూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు చేసిన నేపథ్యంలో అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు వరద పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఏదైనా వరద ముంపుకు గురయ్యే ప్రాంతాలు ఏమన్నా ఉంటే వాటన్నింటినీ కూడా అధికారులు ఇప్పుడున్న ఈ కొట్టుకొచ్చిన బోట్లు గేట్లకు అడ్డం ఉండడంతో వీటిని ఇప్పుడు తీసే అవకాశం లేదంటూ కూడా అధికారులు అయితే చెప్తున్నారు. ఒకవేళ తీస్తే ఇంకా ప్రమాదం ఎక్కువ జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు గనక వరద గనక తగ్గితే ఈ గేట్లను సునాయాసంగా తీయవచ్చు. ఇంత భారీ వరదలో ఈ గేట్లను తీస్తే గనక తీవ్రంగా నష్టం వాటిల్లే అవకాశం ఉందంటూ కూడా అధికారులు చెప్తున్న నేపథ్యంలో ఈ వరద తగ్గితే కానీ ఇక్కడికి ప్రకాశం బ్యారేజీ కొట్టుకొచ్చిన బోట్లను తీసే అవకాశం ఉండదు. మరొక వైపు ఈ వరద అనేది తగ్గుతుందా ఇంకా పెరుగుతుందా అన్నది కూడా అధికారులు చెప్పలేకుండా ఉన్నారు. ఎందుకంటే ఆ ఎగువన కురిసిన వర్షాలు, అలాగే అక్కడున్న వాగులు కానీ వంకలు కానీ కట్టలు తెగి వరద నీరు అనేది పెద్ద ఎత్తున వస్తున్న నేపథ్యంలో అధికారులు ఈ ప్రకాశం బ్యారేజీగా వరద అనేది ఇంకా పెరిగే అవకాశం ఉందంటూ కూడా అంచనా వేస్తున్నారు. మరొక వైపు ఈ కృష్ణానది లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఇప్పటికే అధికారులు ఖాళీ చేయడం జరిగింది. మరొక వైపు లంక గ్రామాల ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. ప్రస్తుతం 11 లక్షల క్యూసెక్లు ఇన్ఫ్లో అవుట్ఫ్లో ప్రకాశం బ్యారేజ్ దగ్గర అనేది కొనసాగుతోంది. గంట గంటకు ఈ అవుట్ఫ్లో ఇన్ఫ్లో అనేది పెరుగుతున్న నేపథ్యంలో అధికారులు కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా పటిష్ట చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ వరద ముంపునకు సంబంధించి విజయవాడ ముంపునకు గురైన నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు విజయవాడలోనే మకాం వేసి వరద బాధితులను ఆదుకునేందుకు చర్యలు చేపట్టారు. ఇప్పటికే దాదాపు 3 సార్లు సింగ్నగర్ ప్రాంతంలో ముఖ్యమంత్రి పర్యటించిన నేపథ్యంలో అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. అయితే ప్రకాశం బ్యారేజీకి ఇంత పెద్ద మొత్తంలో వరద రావడంతో బ్యారేజీకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు చర్యల్లో భాగంగా అధికారులు ప్రకాశం బ్యారేజీ మీద వాహనాల రాకపోకలతో పాటు ప్రజలు ఎవరిని కూడా ప్రకాశం బ్యారేజీ వైపు రానివ్వకుండా పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాటు చేశారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో శ్రీనివాస్, ETV news, Vijayawada.